Hi friends, welcome to Dharani organic gardening. So ఈరోజు మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఏంటంటే, దాని ముందు ఇచ్చే ముందు మనం కొంచెం డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. సో ఈ ఫర్టిలైజర్ మనం ఎందుకు ఇస్తున్నాం అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. సో ఇది ఎందుకు ఇస్తున్నానంటే, మనం ఈ సమ్మర్లో చాలా విధాలుగా ఫేస్ చేస్తాం కదండి. ఏంటంటే ఫ్లవర్స్ అనేవి కొంచెం ఎండిపోవడం, కలర్ అనేది చాలా షేడ్ కూడా అయిపోవడం, కలర్ కూడా దాని కరెక్ట్ కలర్ రాకపోవడం, కొంచెం లైట్ కలర్గా రావడం, చిన్న పువ్వు రావడం. సో చాలా సమస్యలు అయితే మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదండి మొక్కల విషయంలో. సో ఈ వీడియో తెలుసుకునే ముందు మనం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఈ విధంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. వాళ్ళు వాళ్ళు కూడా తెలుసుకొని వాళ్ళు వాళ్ళ మొక్కల్ని చాలా చక్కగా పెంచుకుంటారండి. నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత అక్కడ బెల్ సింబల్ని టచ్ చేస్తే అక్కడ చూసారా, ఇక్కడ ఆల్ అనే ఉంటుంది కదా, అక్కడ ఆల్ అని టచ్ చేస్తే మీకు నేను ఏ వీడియో మీకు అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సో ఇది ఏ ఫర్టిలైజర్ ఏంటని తెలుసుకుందామండి, ఇంక స్టార్ట్ చేద్దాము. సో ఇదైతే క్యారెట్ అండి. ఈ క్యారెట్ మనం మనం జ్యూస్ చేస్తాం కదండి. జ్యూస్ చేయగా మనం పీల్స్ని కానీ నెక్స్ట్ అందులో ఉండే వడకడతాం కదండి, అది మొత్తం ఒక వాటర్లో వేసుకొని ఇలాగ మనం ఒక వన్ డే మనం సైడ్ని పెట్టుకోవాలండి. కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే ఫర్మెంటేషన్ అనేది చాలా చక్కగా అవుతుంది. సో ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్కలు అనేవి చాలా గ్రీనరీగా ఉండి ఫ్లవర్ కూడా కొంచెం కలర్ఫుల్గా వస్తుందండి. కలర్ఫుల్గా వచ్చి ఎండిపోవడం అనేది తగ్గిస్తుందండి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. ఇది కూడా మనం వేస్ట్గా పడేసిన దాంతోనండి. అవేంటంటే క్యారెట్ పీల్స్ను నెక్స్ట్ మనం జ్యూస్ చేసి తీస్తాం కదా, అది అది ఆ పీస్ అండి. సో ఇది వన్ డే అయ్యాక చూసారా, ఇది చూసారా ఎంత చక్కగా అయితే ఫర్మెంటేషన్ అయ్యిందో, బ్యాక్టీరియా చూసారా ఎంత చక్కగా వచ్చింది. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం మిక్స్ చేసుకొని దీన్ని డైల్యూట్ చేసుకోవాలి. డైల్యూషన్ అనేది నేనైతే వన్ is to five రేషియోలో చేసుకుంటానండి. ఎందుకంటే వన్ is to five రేషియోలో అయితే నాకు నా మొక్కలకి సరిపోతుందండి. సో వన్ is to five రేషియోలో నేను చేసుకుంటున్నాను. మీకు మీరు మీ మొక్కలకు సరిపడా చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనం డైల్యూషన్ అనేది ఎంత చక్కగా చేసుకుంటే మొక్కలకి అనేవి అంత చక్కగా పనిచేస్తుంది. సో ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఈ సమ్మర్లో మన ఎండకి మనం వాటర్ వేస్తూ ఉంటే ఆ మట్టి అనేది అలా గడ్డగా అయిపోతుంది కదండి, గడ్డగా అయిపోయి గట్టిగా అయిపోతుంది. సో మనం సాయిల్ని అయితే లూజ్ చేసుకుందామండి. సో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం సాయిల్ని ఇలా లూజ్ చేసుకొని ఫర్టిలైజర్స్ ఇస్తే సో ఆ ఫర్టిలైజర్ అనేది ఆ మట్టి వేర్లు చక్కగా పీల్చి నిలబడుతుందండి. సో మనం గట్ వేసేసామనుకోండి వెంట వెంటనే ఫర్టిలైజర్ అనేది, సో అది అలా గట్టిగా అయిపోయి మట్టి అనేది సో డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోతుందండి వాటర్ అనేది. సో అది మట్టి అనేది పీల్చుకోవడానికి దానికి స్పేస్ ఉండదు. సో మట్టి చూసారా ఎంత డ్రైగా ఉందో, సో అంటే పొడి పొడిగా ఉందని, అలా పొడి పొడిగా ఉండాలండి మట్టి అనేది, ముద్దగా లేదా గట్టిగా ముక్క ముక్కలుగా ఉండకూడదు. సో అలా అయితే పొడి పొడిగా ఉంటే మంచిదనమాట. సో ఇక ఫర్టిలైజర్ అయితే ఇచ్చేద్దామండి. సో అందులో ఉండే సో అందులో ఉండే పీసెస్ అవి చెత్త ఉంటుంది కదండి, అది కూడా మనం వాటర్లో వాటర్తో పాటు ఇచ్చేయచ్చు. సో మీకు వీలైతే కంపోస్ట్లో కంపోస్ట్లో కూడా పనిచేస్తుంది. సో మీరు వేసుకోలేకపోతూ ఉంటే అది వడకట్టేసి మీరు పడేయండి. సో యాజ్ your wish అండి. సో ఇప్పుడైతే మనం మొక్కలకి ఇచ్చేసుకుందామండి. బాగా డైల్యూషన్ చేసుకోవాలి, చాలా చక్కగా చేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా కలర్ అయితే చేంజ్ అయిందో. ప్లాంట్ చూసారా చక్కగా చిగుర్లతోని ఎంత గ్రీనరీగా ఉందో. నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ వల్ల ఇంత చక్కగా పెరుగుతున్నాయండి. సో చూసారా, నేను చెప్పాను కదండి. సో ఈ విధంగా అయితే అయిపోతాయి కదా, నేను అందుకు ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నానండి. చిగుర్లు చూసారా ఎంత చక్కగా వచ్చిందో. సో నేను ఈ లాస్ట్ ఫర్టిలైజర్ అయితే ఇచ్చానండి మొక్కలకి. అది తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆ ఒక్క ఫర్టిలైజర్ ఇవ్వగానే మొక్క నిండా చిగుర్లు అనేవి వచ్చేసాయండి. అసలు చిగురు అనేది ఉండేది కాదు. ఆ ఫర్టిలైజర్ ఇవ్వగానే మొక్క మొక్క నిండా చిగుర్లు అయితే వచ్చేసాయి. అది లాస్ట్ వీడియో నేను అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. మనం మొక్కలన్నిటికీ ఇచ్చుకోవచ్చండి ఫర్టిలైజర్ అనేది. గులాబీ మొక్కలకి, చామంతి మొక్కలకి, మల్లె మొక్కలకి, అండ్ కాగడాలు, వెజిటేబుల్ ప్లాంట్స్, నెక్స్ట్ అన్ని ప్లాంట్స్కి, ఆల్ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు అండి. నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఏవైనా కూడా ఎవ్రీ ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు అండి. ఈ ప్లాంట్కి ఇవ్వాలి ఆ ప్లాంట్కి ఇవ్వకూడదని ఏం లేదు, అన్ని ప్లాంట్స్కి ఇచ్చుకోవచ్చు, మన ఇష్టం. So thank you for watching guys. Please subscribe share, like చేయండి. Bye bye.